హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీలేలో అయితే ఉన్నాము. ఇక్కడ స్ట్రీట్ స్టైల్ అయితే యూనిక్గా మసాలా శనగ్గింజలు అయితే అమ్ముతున్నారు అనమాట. ఈ శనగ్గింజలు వచ్చి మసాలా చాట్ లాగా చేసి అమ్ముతున్నాడు తాత అయితే. ప్రైస్ అనుకొస్తే 20 రూపాయలు చార్జ్ చేస్తున్నాడు. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసినాడు, అట్లాగే ఇప్పుడైతే టమాటోస్ అయితే కట్ చేస్తున్నాడు అనమాట. ఈ చాట్లోకి అయితే మీరు చూడొచ్చు, తాతగారు అయితే స్లైసెస్గా కట్ చేసేస్తున్నాడు. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసము పీలేలో అయితే చాలా స్ట్రీట్ ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఒకసారి మన ఛానల్ చెక్ చేసేయండి. ఇక్కడైతే యూనిక్గా ఉంటాయి స్ట్రీట్ ఫుడ్స్ అనేవి, ఐస్ క్రీమ్స్ కానీ అట్లాగే రోడ్ సైడ్ పెట్టుకొని అమ్ముతుంటారు నన్నారి సోడాలు అని చెప్పి ఫేమస్ అనమాట. ఇట్లాగే ఫస్ట్ టైం చూస్తున్నాను, యూనిక్గా ఉంది ఇది కూడా మసాలా చాట్. అట్లాగే రోస్టెడ్ గ్రౌండ్ నట్స్ కూడా ఉన్నాయి తాత దగ్గర. ఈ నాలుగు చక్రాల బండి పైన అయితే పీలేరు అంతా తిరుగుతాడంట తాత. ఇక్కడైతే తాత దగ్గర అయితే ఉడకబెట్టిన చెనిక్కాయలు ఉన్నాయి, అట్లాగే ఏంచిన చెనిక్కాయలు ఉన్నాయి, అట్లాగే మసాలా చాట్ అమ్ముతాడు తాతగారు అయితే. ఇప్పుడు ఆనియన్స్ ఆ టమాటోస్ అయితే వేసేసి ఈ చెనిక్కాయలు అయితే వేసి లెమన్ వేసేసి మిక్స్ చేసి ఇచ్చేస్తాడు. ప్రైస్ అనుకొస్తే 20 రూపాయలు చెప్పినాను కదా. అట్లాగే మనం ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని అట్లాగే మన ఫేస్బుక్ వీడియో పేజీని అయితే ఫాలో అయిపోయింది ఇట్లా స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసం.